వీళ్ళందరూ చెప్తే చూస్తే నిజంగా ఇంటికి రాజకీయం చేస్తున్నావా అనిపిస్తావు దానికి ఏం మాట్లాడతావు నిన్న జనార్దను నీ కూడా ఏం మాట్లాడతావు నువ్వు ఏం మాట్లాడతావు ఆడవాళ్ళు ఆడవాళ్ళని మా కుటుంబాన్ని అర్థం పెట్టుకొని రాజకీయం చేస్తావా సిగ్గులే కాదు నీకు ఏం మాట్లాడుతున్నావు అంత కర్మ మా పెట్టింది ఐదు సార్లు ఎమ్మెల్యే అంత కర్మ నాకు పట్టింది నా కుటుంబాన్ని బయట వేసుకుంటావా అప్పుడు చెప్పుకోలేదు చెప్పలేదు నేను చేసిన కార్యక్రమం ఏం ఆ మనిషి ఆ ఆడ మనిషి ఎవరైతే ఇది చేసిందో తర్వాత వాళ్ళ అమ్మాయి మాట్లాడిన భాష చూసారా ఉంది కదా వీడియో ఏం మాట్లాడిందో లంచా కొడకలారా ఇదే మాట మాట్లాడి వైఎస్ఆర్పి కొడకలారా చంపేస్తారా లంచా కొడకలారా ఏం మాట్లాడుతుంది ఆ మాట్లాడుతున్న అంటుంది బూతులు మాట బయటికే ఆమె జనాభా పక్కన ఉండి ఆ వంతుల మాట్లాడుతుంటే మా కోడలు మాట్లాడలేదని చెప్పి ఎలా మాట్లాడుతున్నావు నువ్వు నీకు నేను రాజకీయ మా కుటుంబాన్ని రోడ్డు మీద వేసుకుంటావా ఎంత ఎంత దుర్మార్గంగా ఆ భాష మార్గం కురుమార్గం అంటే ఓపెన్ గానే అందులో తింటుందంటే ఎవరు లేనప్పుడు మా కోడ తిట్టలేదని నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఆడవారికి మా చేసేవాడు నేను ఏం మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు సిగ్గుంటానా నీకు అంట ఆ రోజు ఏం మాట్లాడాడు ఆ రోజు ఏం మాట్లాడు ఎస్పీ గారు సరే రెస్పాన్స్ ఇకపోతే ఇల్లపై కొట్టారంటనే మగవాడు ఇల్లపై కొట్టే మగోడు ఆ రోజు హాస్పిటల్ జరిగితే మీ ఇంట్లో పిల్లలు లేరా మీ ఇంట్లో వాళ్ళు లేరా ఇంటికి వచ్చి కొత్త మా ఇంటికి వచ్చి వాళ్ళు కొడతాడట ఎంత ప్రజలు గమనించాలి దుర్మార్గం నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేసా ఒక్కరు లేదా ఇబ్బంది పెట్టా నువ్వు ఈ రకంగా మా కుటుంబాన్ని మామూలు నుంచి కిందపరిచి మాట్లాడుతూ ఉన్నావు నీచగా మాట్లాడుతూ ఉన్నావు వాటిని కోర్టు అంటే మున్నా కొడుకుని పక్కన కూర్చోబెట్టుకొని ఇష్టం వచ్చేది మాట్లాడుతున్నాం అయినా ఓటుకొని కూర్చున్నా మాకు కోడలు ఏమో మా కుటుంబం మీద చేసేమో ఎంతవరకు ఊరుకుంటాం దేనికైనా ఒక హద్దుండాలా ఏమి ఓట్లాడగల ఇష్టం లేకపోతే ఇవ్వక ఇంత నీచిన రాజకీయాలు ఏంటి నేను అడుగుతా ఉన్నా ఎస్పీ గారిని ఈరోజు అడుగుతా ఉన్నా మీ ఎస్పీ ఆఫీస్కి వచ్చి దన్నా చేస్తే కేసు లేదు అంటే రేపు మీరు ఎవరైనా ఎస్పీ ఆఫీస్కి వచ్చి దన్నా చేయొచ్చా చెప్పండి మీ ఎస్పీ ఆఫీస్కి వస్తే కేసు లేదు ఆమె అంత నీచంగా మాట్లాడితే ఆమె మీద లేదు వాళ్ళ హస్బెండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ పోలీస్ కానిస్టేబుల్ ఈ రోజుకి పిలిపిలా విచారించలా ఏమి ఏం చేస్తున్నావు నీ చే రాజకీయాలు సపోర్ట్ చేస్తున్నావా ఎస్పీ అడుగుతున్నా నేను ప్రతిపక్షంలో మేము ప్రజల్లోకి వెళ్ళాము ఓట్లు అడుకున్నావు తప్ప మమ్మల్ని ఆ రోజు ఖమ్మ ఆపినా కూడా నేను ఒక ఎలక్షన్ కమిషన్ పిలిచి పెట్టాను ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఏం మాట్లాడతావు నువ్వు జరిగిపోయింది ఒకలా నేనైతే అతని ప్లేస్లో ఉంటే నేను చెప్తున్నాను దేవుడు సాక్ష్యం చెప్తున్నా సాయిబాబు సాక్షి చెప్తున్నా నేను అతని ప్లేస్లో ఉంటే తప్పు చేసి మా వాళ్ళు తప్పు చేశారని చెప్పి క్షమాపణ అతని ప్లేస్లో ఉంది అదే ప్లేస్లో ఉంటే నీ కూతుర్ని వాళ్ళు ఆ రకంగా మాట్లాడితే నీకు ఎలా ఉంటుంది ఆ కూతురితే నా కోర్ట్ అయితే ఒక కదా నాకు మాట్లాడితే ఎంత ఉంటుంది కూర్చుంటే అట్లా కూర్చుంటావా దానికి మళ్ళా అంటే మా మా కుటుంబాన్ని చేసుకుంటావా ఏం మాట్లాడతావు నీచ ప్రాజెక్ట్ మాట్లాడతావు చిక్కులేక మాట్లాడుతున్నావు ఎంతవరకు ఏం న్యాయం అయింది ఎంత దుర్మార్గం చేస్తా అసలు అసలు గతంలో ఆరు సార్లు ఎలక్షన్ చేస్తా ఎప్పటితోటి నాకు అవతల నిలబడిన వాడు ఎప్పుడు కూడా మమ్మల్ని కామెంట్ చేసాడు కాదు ఎలక్షన్ చేసుకునేవాళ్ళు ప్రతిసారి నీచంగా మాట్లాడు చేస్తావు ప్రతిసారి రెచ్చగొడతావు చేస్తావు వాళ్ళు అంత లావనాలు రెచ్చిపోయి ఆ వంటలం మాట్లాడుతున్నారు నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా మీకు మీకు మీ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నావు అది గుర్తుపెట్టుకో అది జరుగుతుంది చెప్పు అది తెలుసుకోవచ్చు మీ సామాజిక వర్గాన్ని నేను ఎప్పుడు కూడా ఒక మనిషిని ఇబ్బంది పెట్టాల నువ్వు ఇబ్బంది పెట్టావు నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టాల నువ్వు అనవసరంగా నన్ను రెచ్చగొట్టుకుంటావు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు మరి వాళ్ళే బుద్ధి చెప్తారు నువ్వు ఈ రకంగా ఈ రకంగా పొద్దుగూకులు నిజంగా మీడియా ఉంది అని చెప్పి మీకు మీడియా ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాం మంచి పద్ధతి కాదు ఒకటే చేస్తూ ఉన్నాం కార్యకర్తల కోసం మేము ఏమేమి చేస్తాం ఈరోజు ఇప్పుడు గంటలో మళ్ళీ పంపించేస్తా ఉన్నారు